హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే చూడండి, మంచిగా పువ్వుల్లాగుండే ఇడ్లీలు, దాంట్లోకి పల్లి చట్నీ అండి, పల్లి చట్నీ. నెక్స్ట్ చూడండి, మంచిగా నెల్లూరు స్టైల్ పప్పుచారు అండ్ బనానా ఫ్రై అండి. ఓకేనా? ఇంకా as usual white rice friends. ఈరోజు మా లంచ్ మా ల- మా లంచ్ కాంబో అయితే ఇదండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే please like, share, subscribe jyo mary YouTube channel. Bye అండి, have a nice day. Bye bye. Hi అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు చూడండి మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ. చూడండి ఎన్ని కారపొళ్ళు ఉన్నాయో. ఇది వచ్చి నల్ల కారం ఫ్రెండ్స్. నెక్స్ట్ రొయ్య పొట్టు కారం, ఇది వచ్చి మునగాకు మునగాకు కారం. నెక్స్ట్ ఇది వచ్చి కరివేపాకు కారం, ఇది వచ్చి పుదీనా కారం, ఇది వచ్చి మంచిగా పుట్నాల పప్పుతో చేసిన కారపొడి అండి. ఎన్ని కారపొళ్ళు చూడండి. ఇప్పుడు నేనైతే ఈరోజు ఇడ్లీ చూడండి, మంచిగా ఇడ్లీ దీన్ని ఈ డిఫరెంట్ డిఫరెంట్ కారపొళ్ళతో తింటే ఎట్లా ఉంటుందో చూద్దాం. ఓకేనా? గీ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఓకేనా? ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క కారపొడి. దీంట్లో పుదీనా కారం, నెక్స్ట్ పుట్నాల పొడి, నెక్స్ట్ కరివేపాకు కారం, నెక్స్ట్ మునగాకు పొడి, నెక్స్ట్ నల్ల కారం. ఓకేనా? చూడండి, ఇక్కడ ఈ పక్కన కొంచెం పల్లి చట్నీ. ఓకేనా? చూడండి, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ప్లేటింగ్ అయితే ఇదండి. నచ్చిందా? ఓకేనా? బాయ్ అండి, have a nice day. ఓకేనా? హాయ్ అండి. చూడండి ఇడ్లీలోకి ఎన్ని కారపొళ్ళు. ఓకేనా? నెక్స్ట్ నేనేం చేశానంటే ఈరోజు మంచిగా పల్సటి పప్పు, ఓకేనా, కూరగాయలు లేకుండా సాంబార్ లాగా చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఇడ్లీలో ఈ పల్సటి సాంబార్ వేసుకొని తింటే ఎంత ఎమ్మీగా ఉంటుంది కదండి. ఓకేనా? చూడండి. ఓకే, నెక్స్ట్ ఇడ్లీ కారపొడి సాంబార్ ఇడ్లీ. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చిందా ఫ్రెండ్స్? బాగుందా? ఓకే అండి, బాయ్ అండి, have a nice day. Bye bye.